ఇది అనంతపురం జిల్లా కలెక్టరేట్.
శాస్త్రి బామ.
ఇది మా ఊర్లో ఫేమస్ అన్నా. ఒళ్ళు నొప్పి, జలుబు, తలనొప్పి ఏమున్నా తక్షణ ఉపశమనం.
జలుబు, తలనొప్పి, ఒళ్ళు నొప్పుల నుండి తక్షణ ఉపశమనం శాస్త్రి బామ్ ఇప్పుడు 5 రూపాయల ప్యాక్ లో కూడా.
రెవెన్యూ భవన్లో ఎస్సీ వర్గీకరణ సమస్యపై ఏకసభ్య కమిషన్ చైర్మన్ రాజీవ్ రంజన్ మిశ్రా అనంతపురం, శ్రీ సత్యసాయి జిల్లా కలెక్టర్లతో కలిపి మీటింగ్ పెట్టారు. ప్రజల నుంచి వస్తున్న అభ్యంతరాలపై అర్జీలు తీసుకుంటున్నారు. కమిషన్ చైర్మన్, జిల్లా కలెక్టర్లు ప్రజల సమస్యలపై అర్జీలు తీసుకుంటూ బిజీగా ఉంటే ఈయన్ని చూడండి, ఈయన జిల్లా రెవెన్యూ అధికారి DRO Malola. ఈయన కూడా బిజీగానే ఉన్నారు. మొబైల్లో ఏదో చూసుకుంటున్నారు. ఏదో వర్క్లో ఉన్నారేమో అని కెమెరా అటు తిప్పితే అర్థమైంది సార్ చాలా బిజీగా ఉన్నది ఆన్లైన్లో రమ్మీ ఆడుకుంటూ. తను గెస్టేటెడ్ ఆఫీసర్, జిల్లా అధికారి, ఇతర ఉన్నతాధికారులతో కలిసి వేదిక మీద కూర్చునేంత స్థాయి. ఇంత స్థాయిలో ఉన్న మనిషి ప్రజల సమస్యల గురించి ఆలోచించకుండా పోయి ఇలా రమ్మీ ఆడుకోవడం ఏంట్రా బాబు అని అందరూ ముక్కును వేలేసుకుంటున్నారు.